ఈరోజు వీడియోలో ఒక కంపెనీలో ఇన్వెస్ట్ చేసే ముందు మనం ఏ ఏ ఫ్యాక్టర్స్ గణనలోకి తీసుకోవాలి అనే విషయాలు నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మనము ఆ కంపెనీ యొక్క చేసే బిజినెస్ ఏంటి, ఆ కంపెనీ ఏ బిజినెస్ ఏరియాలో ఉంది అనేది మస్ట్గా చూడాలి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ బిజినెస్ చేసే ఏరియా గ్రోత్ ఏరియాలో ఉందా లేదా అనేది మనం ఫస్ట్ ఐడెంటిఫై చేయాలి. ఆ తర్వాత ఆ కంపెనీ ఏం టైప్ ఆఫ్ బిజినెస్ చేస్తుంది, this is second factor అనమాట. ఈ రెండు ఫ్యాక్టర్స్ ఐడెంటిఫై చేసిన తర్వాత అసలు మనకు ఆ కంపెనీలో వాల్యూ ఉందా లేదా, మనం హై రేటు పెట్టి కొంటున్నామా ఆర్ లో రేట్లో కొంటున్నామా, these factors అన్నీ మనము ఐడెంటిఫై చేయాలి. వాటిని ఐడెంటిఫై చేయడానికి ఏంటంటే మనకు మార్కెట్ క్యాప్ అనే ప్లస్ పిఈ రేషియో అంటే ఏంటి అనేది తెలియాలన్నమాట. మార్కెట్ క్యాప్ అంటే ఏంటంటే స్టాక్ మార్కెట్లో ఆ కంపెనీ యొక్క వాల్యూ ఎంత ఉంది అని తెలియజెప్పే టర్మినాలజీనే మార్కెట్ క్యాప్ అంటారన్నమాట. ఇప్పుడు మనం టీసీఎస్ కంపెనీ తీసుకున్నాం అనుకోండి, దీని మార్కెట్ క్యాప్ వచ్చేసి 13.87 లక్షల కోట్లుగా ఉండడం జరిగింది. అదేవిధంగా పిఈ రేషియో వచ్చేసి 30.45 ఉండడం జరిగింది. ఇక్కడ పిఈ రేషియో అంటే ఏంటంటే profit to earn ratio. Profit to earn ratio అంటే ఏంటంటే మీకు సింపుల్గా చెప్పాలంటే పిఈ రేషియో తక్కువగా ఉంటే మనకు ఆ షేరు తక్కువ చీప్లో దొరుకుతున్నట్టు లెక్క అనమాట. మరీ ఎక్కువగా ఉందనుకోండి చాలా ఎక్కువలో ఉన్నట్టు లెక్క. మనకు ఈ టీసీఎస్ మనకు ఇన్ అండ్ అరౌండ్ 20 to 25 అనుకోండి, రీజనబుల్ ప్రైజ్లో ఉన్నట్టు లెక్క ఏ ఏ కంపెనీ అయినా. బట్ కొన్ని కొన్ని కంపెనీస్ ఏంటంటే 50, 60 ఉన్న కంపెనీస్ కూడా ఉంటాయి, దానికి సమ్ అదర్ ఫ్యాక్టర్స్ ఉంటాయి అన్నమాట. కాకపోతే ఇన్ జనరల్గా 20 to 25 రేంజ్లో ఉంటే మీకు రీజనబుల్ ప్రైజ్లో ఉన్నట్టు లెక్క. కానీ ఇప్పుడు టీసీఎస్ మార్కెట్ క్యాప్ అంత ఎక్కువ ఉన్నా కూడా దాని పిఈ రేషియో 30.45 ఎందుకుందంటే యాక్చువల్గా టీసీఎస్ మేనేజ్మెంట్కు రెప్యుటేషన్ నేమ్ ఉంది ఒకటి. తర్వాత టీసీఎస్ డివిడెండ్ ఫామ్లో వాళ్ళ ఇన్వెస్టర్లకు డబ్బును పంచుతుంది రెండు. మూడవ పారామీటర్ వచ్చేసి వాళ్ళు బైబ్యాక్ వీటన్నిటిలో ఇన్వాల్వ్ అయ్యి ఆ షేర్ ప్రైజ్ను పడకుండా చేస్తున్నారన్నమాట. ఈ మూడు ఫ్యాక్టర్స్ వల్ల అది కొంచెం ఎక్కువగా ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ ఫ్యాక్టర్ మనము చూడాల్సింది ఏంటంటే ప్రతి ఏజిఎం నాడు, యాన్యువల్ జనరల్ మీటింగ్ నాడు ప్రతి కంపెనీ ఒక బుక్లెట్ విడుదల చేస్తుందన్నమాట. మనం అట్లీస్ట్ ఆ బుక్లెట్ను గోత్రూ అయితే మనకు అసలు కంపెనీలో ఏముంది, ఏం జరుగుతుంది, సిఈఓ ఎవరు, వాళ్ళకు వేతనాలు ఏ విధంగా పే చేస్తున్నారు అనేది ఆ బుక్లెట్లో ఉంటుంది. నెక్స్ట్ దాంతోపాటు ప్రాఫిట్ అండ్ లాస్ స్టేట్మెంట్స్ ఉంటాయన్నమాట. అంటే ఆ ఇయర్లో ఎంత ప్రాఫిట్ వచ్చింది, ప్రాఫిట్ వస్తే ఎంత లాస్ వచ్చింది, ప్రీవియస్ ఇయర్తో కంపేర్ చేస్తే ఎంత ప్రాఫిట్లో ఉన్నాము, ఈ విషయాలన్నీ పిఎల్ స్టేట్మెంట్స్లో ఉంటాయి. సో వీలైతే ఇవి కూడా మీరు ఒకసారి చూడటం మంచిది. సో మీరు నెక్స్ట్ 3 ఇయర్స్లో ఏ విధమైన గ్రోత్ ప్రాస్పెక్ట్ ఉంటుంది అనే ఫ్యాక్టర్ కూడా మీరు ఐడెంటిఫై చేయగలగాలి. At least in case of ITES సర్వీసెస్లో మేము 10 to 12% growth expect చేస్తున్నాము. So TCS is somewhat above 10 to 12% కాబట్టి 12 నుంచి 15% రిటర్న్స్ ఇస్తుంది అని అనుకుంటున్నాం అన్నమాట. సో మీరు ఒక స్టాక్లో ఇన్వెస్ట్ చేసే ముందు ఈ ఫ్యాక్టర్స్ అన్నీ ఐడెంటిఫై చేశారనుకోండి, ఒకవేళ ఆల్ ఆఫ్ సడన్గా సమ్ అదర్ ఫ్యాక్టర్స్ వల్ల, ఇంకా వేరే ఫ్యాక్టర్స్ వల్ల ఆ స్టాకు విపరీతంగా పడిపోయినా కానీ మీరు భయపడకుండా, ఆర్ ఇంకా అంటే మనకు పడినప్పుడు ఇన్వెస్ట్ చేయడం అనేది అది మంచి కాన్సెప్ట్ అన్నమాట. మీరు ఈ ఫ్యాక్టర్స్ తెలుసుకొని ఇన్వెస్ట్ చేస్తే మీరు లాస్ కాకుండా ఉంటారన్నమాట. సో మెయిన్గా మీరు ఇన్వెస్ట్ చేసే ముందు ఈ ఫ్యాక్టర్స్ గమనంలో ఉంచుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ టు the channel.